శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, సంవత్సరం నుంచి నీకు ఈ అదృష్టం ఇవ్వాలని కాచుకుని కూర్చున్నాను బిడ్డ. ఇది వదులుకున్నావంటే మరొక తొమ్మిది సంవత్సరాల వరకు దక్కదు. అందుకే ఏమరపాటుగా ఉండకుండా అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప రోజుగా, నీ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా మారబోతుందమ్మా. నీకు ఒక సంతోషకరమైన జీవితాన్ని అందించబోతున్నాను బిడ్డా. నిన్ను వాడుకున్నారని ఆడుకున్నారని ఇంకెన్ని రోజులు బాధపడతావు చెప్పు. నాది నిజమైన ప్రేమ, ఎప్పటికైనా నా ప్రేమే గెలుస్తుందని అమాయకంగా తెలిసి తెలిసి మోసపోకమ్మా. నువ్వలాగే ఉంటే కోలుకోలేని దెబ్బతింటావో అని తెలుసుకో. ఎప్పటికైనా సరే వాడుకోవాలనుకునే వారికి బంధం విలువ తెలియదు బిడ్డా. ఆడుకునే వాళ్ళకి నీ మీద ప్రేమే లేదని గుర్తుంచుకోవాలి బిడ్డా. కొంతమంది పరిచయం ఎలా ఉంటుందో చెప్పన తల్లి, మన మధ్య ఉంటారు, మంచిగా నీతో ఉన్నట్లు నటిస్తూ వాళ్ళది ఒక్క బాధ చెప్పి నీ జీవితం మొత్తం కూడా తెలుసుకునే పనిలో ఉంటారు బిడ్డా. మన వీక్నెస్తోనే మనతో చెప్పించి నిన్నే తోలుబొమ్మలు చేసి ఆడిస్తారు. వారి గుప్పెట్లో అస్సలు చిక్కుకోవద్దు బిడ్డా. పెదవి దాటితే పృథ్వీ దాటినట్లని మర్చిపోకు. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడు కూడా నీ యొక్క రహస్యాలను ఎవరితో కూడా చెప్పుకోకమ్మా. చాలామంది కూడా నీ వీక్నెస్తో ఆడుతూ ఉంటారు బిడ్డా. నిన్ను అపార్థం చేసుకున్నారని నీ వైపుగా కథ వినిపించాలి, ఎలాగైనా సరే ఆ అపార్థం తొలగించుకోవాలని తాపత్రయం మానుకో బిడ్డా. ఎందుకంటే ఎవ్వరూ నమ్మరమ్మా. పైగా నువ్వే తప్పుగా కనపడతావు. చెప్పాల్సింది చెప్పు, నమ్మకపోతే వాళ్ళకి దూరంగా జరుగు.
అపార్థం రాజ్యమేలలేదు బిడ్డా. నిజాన్ని మాయపుచ్చుతుందంటే కొన్ని రోజులు ఆ నిజమే నిన్ను ఖచ్చితంగా ఎవరూ దించలేరని అందలమెక్కిస్తుందని ఎప్పుడు కూడా మర్చిపోకు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదమ్మా, బాబా నాకు నచ్చినట్లుగా ఉండాలా, వేరే వాళ్ళకు నచ్చినట్లుగా ఉండాలా అని అడుగుతూ ఉంటావు. జీవితంలో ఎంతోమంది వస్తూ ఉంటారు బిడ్డా, పోతూ ఉంటారు. ఎంతమంది కోసం నువ్వు మారుతావు చెప్పు? పచ్చి నిజం చెప్పనా బిడ్డా, నువ్వు నీలా ఉండని రోజున నీకు నువ్వే నచ్చకుండా పోతావు. వేరే వాళ్ళకి నచ్చేలా మారుతున్నావంటే నిన్ను నువ్వు సజీవ దహనం చేసుకుంటున్నావని అర్థం బిడ్డా. ఎప్పుడైనా సరే తల్లి, మన సమస్యకి మన దగ్గరే జవాబు దొరకకపోతే ఖచ్చితంగా నమ్ము, ఇంకెవ్వరి దగ్గర కూడా దొరకదు. ఒకవేళ దొరికినా అది నీకు తృప్తి కలిగించదమ్మా. మన అని ఆరాటపడి మనసులో ఉన్నదంతా ఉలికించేస్తే, ఏదైనా చిన్న తేడా వస్తే నీ గురించి అందరూ కూడా నీ వెనకెట్టి నిన్ను ఫ్రీ పబ్లిసిటీ చేస్తారు. నీ మనసు తెలుసుకున్న వారిని పొరపడితే అవతల వాళ్ళు నీ వ్యక్తిత్వాన్ని, నీ అస్తిత్వం లేకుండా చేస్తారు బిడ్డా. దయచేసి అందరి దగ్గర కూడా నీ జీవితాన్ని ఒక తెరిచిన పుస్తకంలా చేయకని మర్చిపోకమ్మా. ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే మాట మాటకి అదే తలుచుకుంటూ మనసుకి భారం పెంచుకోవద్దు. మాట అనిపించుకున్నా సంతోషంగా కనపడితే అవతల వారికి అంతకన్నా నరకం ఇంకొకటి ఉండదమ్మా. మాట అనే హక్కుకి వాళ్ళకు ఉన్నా బాధపడాల్సిన అవసరం నీకు ఉండదని తెలుసుకో తల్లి. నీవు నీలా ఉండు, నిన్నే నమ్ముకో, నిన్ను నువ్వే ప్రేమించుకో, నీకు నువ్వే విలువనిచ్చుకో బిడ్డా. ఎందుకంటే బాధ సంతోషం ఎవరితో అయినా పంచుకోవాలని చూడకు. బాధ చెప్తే లోలోపల ఆనందిస్తారు బిడ్డా ఈ లోకంలో, సంతోషం చెప్తే లోలోపల ఏడుస్తారు. ఎంతమంది ఉన్నా సరే చివరకు నీకు ఇచ్చే బహుమానం ఒంటరితనమే బిడ్డా. ఒంటరితనంలోనే నువ్వు ఎన్నో విజయాలు సాధిస్తావని గుర్తుంచుకో. అన్నిట్లో కూడా నీ అవసరాలను చూసి ప్రేమిస్తుంటే పెళ్ళి కూడా ఒక వ్యాపారంలాగే ఉంటుంది తల్లి. నువ్వు మారవా నా కోసం, నేనెందుకు మారాలి నీ కోసం అన్న మాటల యుద్ధం తప్పితే ఒకరిని ఒకరు అర్థం చేసుకునే ప్రయత్నం ఎక్కడుంది చెప్పు బిడ్డా. తగ్గితే ఎక్కడ లొంగదీస్తుందని భర్త భయపడతాడు, సర్దుకుపోతే అన్నిట్లో ఎక్కడ రాజీ పడాలని భార్య. సర్దుబాటు లొంగుబాటు లేని ప్రేమైనా వివాహమైనా ఎప్పటికీ కూడా నిలబడనే నిలబడదు బిడ్డా. కొంతమంది మనసుతో ఆడే ఆట మన దగ్గరికి వచ్చి మంచివాళ్ళు కాదు వీళ్ళు మంచివాళ్ళు కాదని చెప్తారు. వాళ్ళ దగ్గరేమో మనతో జాగ్రత్తగా ఉండమని చెప్తారు. కానీ విషయం ఏంటో చెప్పన బిడ్డ, వారు ఒక్కరినే నమ్ముతారు, ఇంకొకరిని నమ్మినట్లు నటిస్తారు. అది ఎలా తెలుసుకోవాలంటే మనకేమో మాటల మాధుర్యం రుచి చూపిస్తారు, అవతల వారి బుద్ధి బయటపడుతూనే ఉన్నా సరిచేయడానికి ఎక్కువగా మొక్కు చూపిస్తారనమాట.
ఒకరి గురించి నువ్వు ఎంత నెగిటివ్గా అయినా చెప్పవచ్చు, కానీ మనకి జరిగింది చెప్తే మాత్రం అంత నెగిటివ్నెస్ నీకెందుకు, అంత ద్వేషం ఎందుకు అని తిరిగి మనల్నే నిలదీస్తారు బిడ్డ. అందుకే పరిస్థితులు, సమయం, మనుషులు చెప్పే గుణపాఠాలు ఏ పుస్తకం కూడా నీకు నేర్పించదు. కలివిడిగా మాట్లాడితే పది మందిలో కలుస్తామన్న రోజుల నుంచి ఏం మాట్లాడితే ఏం గొడవ వస్తుందని మౌనంగా ఉండడమే మంచిదన్న రోజులకి వచ్చేసాం బిడ్డ. అందుకోసమే నిన్ను ఎవరైనా హేళన చేసినా, అవమానించినా, నిందలు చేసినా సరే ఎప్పుడు కూడా ఎవ్వరికీ కూడా ఎదురు చెప్పవద్దు. మౌనంగా ఉండిపో. నీ మనసులోని నెగిటివ్ని మన వాళ్ళు ఎవరైనా చెప్తే మనకి చాలా మన మనసుకి బాధగా ఉంటుంది. కానీ ఎందుకలా అన్నారని ఆలోచిస్తే నీ తప్పు నీకు తెలుస్తుంది బిడ్డ. లేకపోతే ఎలా ప్రవర్తించాలైనా సరే తెలుస్తుంది. ఏదైతే అన్నారో అది ఆచరించి చూపించు. ఒకవేళ అన్నదానిలో ఏమైనా తప్పులుంటే అనుక్షణం నలిగిపోయే నరకం వాళ్ళ వంతవుతుంది. ఇంత చిన్న విషయం కోసం ఎప్పుడు కూడా వాళ్ళు ఇదన్నారు అదన్నారని నీ మనసులోనే నువ్వు బాధపడుతూ కృంగిపోకు ఉండదు తల్లి. నేను చెప్పిన ప్రతి మాటకి కూడా, ప్రతి ఒక్క మాటకి కూడా ఒక పరమార్థం ఉంటుంది. ఇక నుంచి సంతోషకరమైన జీవితాన్ని గడపబోతున్నావు. చిన్న వయసులోనే నీకన్నీ కూడా వ్యతిరేకమైన ఫలితాలు ఎదురవడం వల్ల నీకు ఎన్నో నిరాశలు, ఎన్నో బాధలు వచ్చాయి. కానీ నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో కన్ను కొన్నిటిని తట్టుకుని నిలబడ్డావు బిడ్డ. సమస్య వచ్చిందని కృంగిపోకూడదు. ఎప్పుడైతే తట్టుకుని నిలబడతావో విజయం నీ సొంతమవుతుంది. ఇంకా ఇంకా నీకు మంచి జీవితం ఉంది. నీ సాయి మాటగా చెప్తున్నాను కదా, నువ్వు ఎప్పుడు కూడా అనవసరమైన ఆలోచన చేయవద్దు. ఆందోళన చెందుతూ పోతే పరిస్థితులు ఇంకా ఇంకా తీవ్రమై నిన్ను బాధిస్తూ ఉంటాయి. నువ్వు ఎలాంటి ఆలోచన లేకుండా నీ మనసును ముందుగా ప్రశాంతంగా ఉంచుకో. ఆలోచించు, అన్ని రకాలుగా సర్దుకుంటాయి. ప్రశాంతంగా ఆలోచించడం వల్ల సమస్యకు మంచి పరిష్కారం కూడా అందుతుంది బిడ్డ. అంతేగాని నెగిటివ్గా ఆలోచించి మళ్ళీ ఆ నష్టాల్లోనే కృంగిపోవద్దు బిడ్డ. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నావు, అలాగే కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్నావు. ఇంకా ఇక నుంచి నీ భవిష్యత్ అంతా కూడా సంతోషకరమైన జీవితం నీ చెంతకు వస్తుంది. ఇది నా ద్వారానే అందుతుంది బిడ్డ ఆ జీవితం కూడా. నువ్వు ఇక నుంచి సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.